చిరంజీవి గురించి రాసినప్పుడు జెండా పీకేస్తుంది అని రాశారు కదా, ఈ జెండా పీకేసింది ఇప్పుడు ఈవిడ.
హ్మ్. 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 ఈవిడకి ఈవిడే
ఒక్క ఎన్నికల్లో కూడా పోటీ చేయకుండా ఓ పార్టీని విలీనం చేసినటువంటి చరిత్ర గిన్నిస్ బుక్ కూడా దగ్గర ఇట్లాంటి చాలా ఉంటాయేమో కాబట్టి ఉండదు, కానీ లేకపోతే ఆ రికార్డు కిందకు వస్తుంది.
హ్మ్.
ఒక్కసారి కూడా పోటీ చేయకుండా, కనీసం ఒక్క మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా పోటీ చేయకుండా ప్రచారం ఆర్భాటంగా జరిగి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ పైన డైరెక్ట్గా వెళ్ళిపోయి వేరే పార్టీలు విలీనం చేసినటువంటి తొలి పార్టీగా భారతదేశపు పార్టీలో రికార్డు సాధించింది ఆవిడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతే అంతే.
అదే అదంటారుగా పురిట్లోనే తుంచేశారని. హ్మ్. అంటే ఈమెకి ఈమె చేసుకుందా కావాలని? లేదంటే ఓకే కాంగ్రెస్ పార్టీ పిలిచిందా లేదా అనేది సెకండరీ. కాంగ్రెస్ పార్టీ వైపు ఎందుకు ఆమె ఆకర్షితురాలయ్యింది?
అంటే ఇంకెక్కడ అవకాశం ఉంది? ఇప్పుడు తెలుగుదేశంలో చేరలేదు, తెలుగుదేశం ఏం పిలవదు ఈవిడ్ని, లేదు జనసేన ఏం పిలవదు, పిలిచినా రెండిట్లో చేరలేదు ఈవిడికి.
హ్మ్. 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 హ్మ్.
జాతీయ పార్టీగా కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఒకప్పుడు ఉంది కాబట్టి కాన్సెప్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండోది ఏంటంటే ఏదన్నా జాతీయ స్థాయిలో ఏదో ఒక పోస్ట్ ఉంటుంది అనేటువంటి రూట్లో ఆలోచించుకుని ఉంటుంది. అంతకుమించి వేరే ఆప్షన్ ఏం కనిపించలేదు ఆవిడ.
కాంగ్రెస్ కూడా అవసరాలను ఆలోచించుకుందా? ఆంధ్రప్రదేశ్‌లో ఆ పార్టీ ఎదుగుదలకు షర్మిల ఉపయోగపడతారు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఆలోచన?
ఇప్పుడు కాంగ్రెస్కి పోయేది లేదు, వస్తే ఓ రూపాయి వచ్చినట్టు.
హ్మ్. కానీ ఎదగడానికి ఏదో ఒకటి కావాలి.
ఇప్పుడు
ఎవరో ఒక గుర్తింపున్న నాయకుడు కాంగ్రెస్‌కి అవసరం ఇప్పుడున్న పరిస్థితుల్లో.
అంటే ఆంధ్రప్రదేశ్లో ఎదుగుతామని, ఈవిడ ద్వారా ఎదుగుతామని వాళ్ళు ఏం ఫీల్ అవ్వట్లేదు.
హ్మ్.